పటాన్చెరు నియోజకవర్గం ఇంద్రేశం మున్సిపాలిటీ పరిధిలోని మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో బచ్చుగూడెం గ్రామ 15వ వార్డు కాంగ్రెస్ కౌన్సిలర్ అభ్యర్థి సరిత భుజంగం రెడ్డి ఇంటింటి ప్రచారం నిర్వహించారు. అభ్యర్థి తన బచ్చుగూడెం గ్రామంలోని ప్రతి ఇంటిని సందర్శిస్తూ స్థానిక ప్రజలతో నేరుగా ముచ్చటించారు. అనంతరం అభ్యర్థి మాట్లాడుతూ ఈ నెల పదకొండున జరిగే మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ చెయ్యి గుర్తుకే ఓటు వేసి కౌన్సిలర్ గా భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రజలతో విన్నపించుకున్నారు.
ఒక్క ఫోటో తీసుకోండి.
జై కాంగ్రెస్. గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం.
బలపరిచిన నేను సరితా భుజంగరెడ్డిని పదిహేనవ వార్డు నుంచి బచ్చుగూడ గ్రామం నుంచి నేను ఎన్నికల్లో పోటీ చేస్తున్నాను. మీ అము మీ అమూల్యమైన ఓటును నాకేసి గెలిపించండి. మీ సమస్యలు ఏమున్నా నాకు చెప్పండి, ఎల్లప్పుడూ మీకు అందుబాటులో ఉంటాను. ఈ ఐదు సంవత్సరాలలో ఏ ఏ సమస్యలు మన ఊరికి కావాల్సిన అభివృద్ధి పనులను చేసుకుందాము, చేసుకొని మన గ్రామాన్ని అభివృద్ధి చేద్దాము. భాగంలో ఇంటింటికి తిరుగుతూ గడప గడపకు తిరుగుతూ మీ అమూల్యమైన ఓటును నాకేసి గెలిపించగలరని మనవి.